హాయ్ ఫ్రెండ్స్, మనందరం కూడా యేసయ్యకున్న పేర్లు A to Z ఇంగ్లీష్లో alphabets లో మనం చూద్దాం. A for alpha అనగా ఏసయ్య మొదటివాడిగా ఉన్నాడు. B for bread of life అనగా ఏసయ్య జీవాహారమై ఉన్నాడు. C for the Christ, ఏసయ్య అభిషక్తుడై ఉన్నాడు. డి ఫర్ డెలివరర్, విడిపించేవాడుగా ఏసయ్య ఉన్నాడు. E for Emmanuel, God with us, దేవుడు మనతో ఉన్నాడు. F for Yesayya friend of sinners, పాపుల స్నేహితుడిగా ఉన్నాడు. G for Yesayya good shepherd, మంచి కాపరిగా ఉన్నాడు. హెచ్ ఫర్ ఏసయ్య హీలర్గా, స్వస్థపరచువాడుగా ఉన్నాడు. I for Yesayya intercessor, మధ్యవర్తిగా ఉన్నాడు. జే ఫర్ ఏసయ్య జడ్జిగా, న్యాయాధిపతిగా ఉన్నాడు. కే ఫర్ ఏసయ్య ప్రభువులకు ప్రభు, కింగ్ ఆఫ్ కింగ్స్గా ఉన్నాడు. ఏసయ్య ఎల్ ఫర్ దేవుని గొర్రెపిల్ల, ల్యాంబ్ ఆఫ్ గాడ్గా ఉన్నాడు. ఏసయ్య ఎం ఫర్ మాస్టర్గా, గురువుగా ఉన్నాడు. ఎన్ ఫర్ ఏసయ్య నజరేయుడిగా పిలువబడ్డాడు. ఓ ఫర్ ఏసయ్య ఒమేగాగా, కడపటివాడుగా ఉన్నాడు. P for Yesayya prince of పీస్గా, సమాధానకర్తగా ఉన్నాడు. Q for Yesayya quickening spirit, జీవింపచేసే ఆత్మగా ఉన్నాడు. Are for Yesayya resurrection and life, పునరుత్థానమును జీవముగా ఉన్నాడు. ఎస్ ఫర్ ఏసయ్య సేవియర్గా, రక్షకుడిగా ఉన్నాడు. టీ ఫర్ ఏసయ్య ట్రూ వైన్, నిజమైన ద్రాక్షావల్లిగా ఆయన ఉన్నాడు. You for Yesayya unchanging one, ఒక్కటే రీతిగా ఉన్నాడు. వి ఫర్ ఏసయ్య విక్టోరియస్ వన్, విజయశీలిగా ఉన్నాడు. W for Yesayya word of God, దేవుని వాక్యమై ఉన్నాడు. ఎక్స్ ఫర్ ఏసయ్య క్రిస్టోస్గా, అభిషక్తిగా ఆయన ఉన్నాడు. Why for ఏసయ్య యావేహగా, అంటే ఉన్నవాడుగా, యెహోవాగా పిలువబడ్డాడు. జెడ్ ఫర్ ఏసయ్య జియోన్స్ కింగ్, సియోను రాజుగా.